మదర్సాల సిలబస్ లో ఆపరేషన్ సిందూర్. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని మదర్సా విద్యా బోర్డు చైర్మన్ ముఫీ షామున్ ఖార్మిక్ తాజాగా ఓ కీలక ప్రకటన చేశారు. మదర్సా సిలబస్ లో ఆపరేషన్ సిందూర్ అంశాన్ని చేర్చాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. సైనిక విజయాలు, దేశ భద్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఇటీవల పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి భారత సైన్యం ధీటుగా ప్రతిస్పందించిన విజయవంతమైన దాడి ఆపరేషన్ సిందూర్. దీనిలో సైనికుల ధైర్యం, ప్రాణాల బలిదానం దేశానికి గర్వకారణం. ఈ విజయాలను యువతలో దేశభక్తి భావనను పెంపొందించేందుకు సిలబస్ లో చేర్చడం అవసరమని ముఫీ షామున్ స్పష్టం చేశారు. అమాయకుల ప్రాణాలు తీసిన ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ అంశం ద్వారా విద్యార్థుల ఉగ్రవాదంపై న్యాయం, సైనికుల త్యాగం, దేశ భద్రతను గౌరవించడం నేర్చుకోవాలని ఆయన చెప్పారు. ఈ నిర్ణయం ఉత్తరాఖండ్ మదర్సా విద్యా వ్యవస్థలో పెద్ద మార్పుగా భావిస్తున్నారు. యువతలో సైనిక సేవలకు గౌరవం పెంచడం, దేశ రక్షణలో ప్రతి పౌరుడు భాగస్వామ్యం కావాలని ముఫీ షామూన్ భావిస్తున్నారు. ఈ చర్యపై వివిధ వర్గాల నుంచి మిశ్రమ స్పందనలు వస్తున్నాయి. కొన్ని వర్గాలు దీన్ని దేశభక్తి పెంపొందించే మంచి ప్రయత్నంగా చూస్తున్నా, మరికొందరు రాజకీయ లేదా మత సంబంధ అంశాల దృష్ట్యా ఈ నిర్ణయంపై విమర్శలు చేస్తున్నారు.